హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. రాగులతో మేతి పరోటా ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. కాల్షియం ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి వీటిని పిల్లలు, పెద్దలు అందరూ ఇలా చేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది.
ఆరోగ్యంగా ఉండాలి అంటే కాల్షియం బాగా ఉన్నట్లయితే ఆరోగ్యంగా ఉంటాము. రాగులలో కాల్షియం బాగా ఉంటుంది కాబట్టి రాగులను ఇలా పరోటా చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
రాగి పిండి 1 కప్పు, మెంతాకు హాఫ్ కప్, ఉప్పు రుచికి తగినంత, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్.
వెడల్పాటి ప్లేట్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న మెంతాకు, కారం, పసుపు, జీలకర్ర, ఉప్పు, రాగి పిండి 1 కప్పు వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. ఇట్లా పిండినంత బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంత బాగా కలుపుకోవాలి.
పిండిని మరీ గట్టిగా కాను మరీ లూజ్గా కాను కలుపుకోవద్దు.
1 కప్పు రాగి పిండికి హాఫ్ కప్ వరకు నీళ్లు పడతాయి. వేడి నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని రౌండ్స్ బాల్ లాగా చేసుకొని అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. పూరి ప్రెషర్ను తీసుకొని బటర్ పేపర్ను పెట్టుకొని దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. రౌండ్గా చేసుకుని ఒక పిండి ముద్దను తీసుకొని దీని మీద పెట్టి దీని మీద మరొక బటర్ పేపర్ను పెట్టి దీన్ని ఇలా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఇలా
ప్రెస్ చెయ్యండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో.
గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకోవాలి.
పెన్నం వేడైన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న దాన్ని పెన్నం మీద వేసుకొని బటర్ పేపర్ను నెమ్మదిగా తీయండి.
పాలు కన్నా రాగులలో కాల్షియం బాగా ఉంటుంది కాబట్టి రాగులతో ఇలా మేతి పరోటా చేసుకుని తిన్నట్లయితే బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ వీటిని తీసుకోవచ్చు. అంచుల వెంట కొద్దిగా ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో.
అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసి కాల్చుకోండి. ఆరోగ్యంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ ఇలా రాగులతో మేతి పరోటా చేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. మన పూర్వీకులు ఇలా సిరిధాన్యాలతో ఇలా చేసుకొని తినడం వల్ల వాళ్ళు నిండు నూరేళ్ళు బ్రతికారు. ఇలా మనం కూడా చేసుకొని ఆరోగ్యంగా ఉందాం. రోజంతా కావాల్సిన ఎనర్జీ కావాలంటే కూడా ఇలా చేసుకొని తినండి. లంచ్ బాక్స్లకు కానీ, ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదా డిన్నర్కు కూడా వీటిని తీసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.